అక్కడక్కడ శిలాసహిత పశ్చిమమున ఆహార పదార్థముల కొరత ఉంటుంది. రాజన్య కల్లోలములు ఉంటాయి. ప్రజాక్షోభయము, కలహములు ఎక్కువగా ఉండుట, ధాన్యాదుల ధరలు పెరుగుతాయి. జ్యేష్ఠము మరియు ఆషాఢ మాసములందు ఎండ ఎక్కువగా ఉంటుంది. అలాగే వానకూల సమయంలో వర్షములు పడి అంతా కూడా సుశామలంగా ఉంటుంది. ఆశ్వయుజ కార్తీక మాసముల చేత తుఫాను వర్షములు, రోగ భయములు, అలాగే బంగారము వెండి ధరలు సరసముగా ఉంటుంది. పశువుల ధరలు పెరుగుతాయి. మార్గశీర్షాది 4 నెలల యందు భూగర్భ ద్రవ్యములు అలాగే ఉత్పాదములు కలిగి సమస్త ధరలన్నీ కూడా ఎక్కువగా అవుతాయి. అలాగే రాజు సేనాధిపతి మేఘాది అయి, రవి మంత్రి అయి, మంత్రి చంద్రుడై, సస్యాధిపతి గురువై, ధాన్యాధిపతి కుజుడై ఉన్నందువలన ఎర్రని పంటలన్నీ కూడా మంచిగా పంటలు పండుతాయి. కందులు, అలాగే పల్లులు, క్యారెట్ ఇలాంటి ఎర్రని ధాన్యములన్నీ కూడా కుజుడి అనుగ్రహం చేత చాలా అనుకూలంగా ఉంటుంది. దశాధిపతి శని ఉండడం వలన రాజులు ప్రజల విశ్వాసము పొందుతారు. అలాగే రోగములు కుజగ్రహ అనుగ్రహం లేకపోవడం వలన కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ద్విజులు ధర్మకార్యములు చేస్తారు. అలాగే పశువులు అల్పక్షీణతములు, పంటలు తక్కువగా ఉండడం వలన రాజకీయ అభ్యుదయం వలకు బ్యాంకు వాటాల ధరలు పెరుగుతాయి. పంటలన్నీ కూడా మధ్యమస్తులో ఉంటాయి. ఎర్రని ధాన్యములకు విశేషమైన అనుగ్రహం ఉంటుంది. నల్లని భూములు అలాగే నల్లని ధాన్యములు పండుతాయి. ప్రజలకు ఆకలి బాధ, యుద్ధ భయం అధికము. అగ్ని ప్రమాదముల చేత కొన్ని కొన్ని ఇబ్బందులు జరుగుతాయి. వాహన రంగము, గృహ నిర్మాణ రంగం అంతా కూడా అభివృద్ధిలో ఉంటుంది. దేశ రుణ శాతం అధికమవుతుంది. తుఫానుల వల్ల కొంచెం ఇబ్బందులు జరుగుతాయి. క్రీడాకారులు క్రీడల్లో రాణించి అనేకమైన పెద్దవారి ఆశీస్సులను పొందుతారు. విద్యుత్ ధరలు పెరుగుతాయి. ప్రముఖ వ్యక్తులకు కొన్ని కొన్ని ఇబ్బందులు ఉంటాయి. అలాగే వైద్యులు అద్భుతంగా సేవలు అందిస్తారు. ధాన్యములు, బియ్యం, గోధుమలు, యవలు, పచ్చజొన్నలు, మిరియాలు, కందులు, బొబ్బర్లు, వేరుశనగలు, ఉలవలు ఇలాంటి గింజలన్నీ కూడా చాలా అభివృద్ధిగా ఉంటాయి. మామిడి పండ్లు, శంఖములు, సుగంధ ద్రవ్యములు, వస్త్రములు, కొన్ని కొన్ని ధాన్యాల ధరలు పెరుగుతాయి. అలాగే పెట్రోలు, డీజిల్ అవన్నీ కూడా ధరలు అధికమవుతాయి. పర్యాటక శాఖ అభివృద్ధిలో ఉంటుంది. దేశ సరిహద్దులలో రక్షణ అవసరం ఎక్కువగా ఉంటుంది. విదేశీ వ్యాపారములన్నీ కూడా కొన్ని కొన్ని ఈ సంవత్సరము కొత్త వ్యాధుల వలన కొంచెం ఇబ్బందులు కలిగించే ప్రయత్నం ఉన్నది. మనమంతా కూడా జాగ్రత్తగా ఉండాలని ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో తెలియజేస్తున్నారు. అలాగే ఈ యొక్క సంవత్సరము వైశాఖ శుద్ధ సప్తమి అనగా మే 4వ తారీఖు 2025 మొదలు బుధవారం నుంచి 28/5/2025 వరకు వాస్తుకర్తరి దోషము. ఈ యొక్క వాస్తుకర్తరి దోషంలో ఇంటికి నిర్మాణం సంబంధించినటువంటి చెక్క పని అంతా కూడా మనకి అవకాశం ఉండదు. అలాగే ఈ యొక్క సంవత్సరం జ్యేష్ఠ శుద్ధ చతుర్దశి మంగళవారం రోజున 10 జూన్ 2025 మొదలు నుంచి ఆషాఢ శుద్ధ చతుర్దశి అంటే పౌర్ణమి ముందు రోజు వరకు బుధవారం వరకు పశ్చాత్త సప్తమిత గురుమౌఢ్య దోషం ఉంటుంది. ఈ యొక్క గురుమౌఢ్యము దోషంలో వివాహం శుభ కార్యక్రమాలన్నీ కూడా చేయటం నిషిద్ధం ఉంటుంది. అలాగే ఈ సంవత్సరం మార్గశిర శుద్ధ సప్తమి గురువారము తేదీ 27 నవంబర్ 2025 మొదలుకొని మాఘ బహుళ అమావాస్య మంగళవారం వరకు 17/2/2026 వరకు శుక్రమౌఢ్య దోషం ఉంటుంది. ఈ యొక్క శుక్రమౌఢ్య దోషం అంతా కూడా వివాహాది సకల శుభ కార్యక్రమాలన్నీ కూడా ఈ యొక్క మౌఢ్యం కావున ఆచరించడానికి అనుకూలంగా ఉండదు. అలాగే ఈ సంవత్సరము వైశాఖ బహుళ తదియ 15 మే 2025 రోజున సార్ధ త్రికోటి తీర్థరాజ సహిత సరస్వతీ నది పుష్కర ఆరంభం అవుతుంది. అలాగే ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరానికి రాజు అలాగే క్షేత్రపాలకులు అవన్నీ కూడా ఎవరనే దాన్ని మనం ఇప్పుడు శ్రద్ధగా విందాం. రాజు రవి అంటే సూర్యుడు, రాజవాహనము గజము అంటే ఏనుగు, మంత్రి చంద్రుడు, సేనాధిపతికి అధిపతి రవి అంటే సూర్యుడు, సస్యాధిపతి గురుడు అంటే బృహస్పతి గ్రహం, ధాన్యాధిపతి కుజుడు. మనం ఇంతకుముందు చెప్పుకున్నాం. ధాన్యానికి అధిపతి కుజుడు ఉండడం వలన పంటలన్నీ కూడా మంచిగా ఔషధులు వనస్పతులు అవన్నీ కూడా అనుగ్రహం చేత ఉంటాయి. అలా అర్కాధిపతి రవి, మేఘాధిపతి సూర్యుడే, రసాధిపతి శని, నీరసానికి అధిపతి బుధుడు. అలాగే పశువులను సంరక్షించేటువంటి బాధ్యత యముడు, అలాగే స్థాన సంరక్షకుడు యముడే.